పీఠం ముందర పెట్టండి. రంభాఫల నైవేద్యానాం భోగీఫల నైవేద్యానాం కర్పూర ఫల నైవేద్యానాం పండు మీద నీళ్ళు చల్లండి. ద్రాక్షాఖర్జూరా సంయుక్తం నారికేల మధు శర్కరా సమాయుక్త నైవేద్యానాం ఇట్లా చూపెట్టాలి. పూర్వదేనం యోగేభ్యనమంగళనాయాం ప్రేతరస్తు. కొబ్బరికాయలు ఒకటి తెచ్చుకున్నారా, రెండు తెచ్చుకున్నారా? రెండు తెచ్చుకున్నారా? అమ్మ కొబ్బరికాయ తీసుకుని వాళ్ళు ఒక పెద్ద చెంబీలో అని వాళ్ళను ఆడ కూర్చున్న వాళ్ళు తెమ్మను, పెద్ద తీసుకొని
శ్రీమన్మదేభ్యో
నమః భవతి. దేవతాభ్యో నమః. ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు మనోవాం ఫలసిద్ధిరస్తు.
దీర్ఘ సుమంగళీ భవ ప్రజేనంచోదవేభ్యో నమః.
కృత్వా తదన్వయా దేవేభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. జయ బోలో జగదాంబ మాతాకి, రాజరాజేశ్వరి మాతాకి, భద్రకాళి మాతాకి, శ్రీ మాత్రేణ మాతాకి, కాళికాంబ మాతాకి. శ్రీమన్మదేభ్యో నమస్తే నమస్తే నమః. కొబ్బరికాయ మీ దగ్గర ఉంది కదా అమ్మ, ఆ రౌతు దగ్గర ఉంది కదా, ఆ చెంబుల పట్టులో మొదలు.
ఏముంటలేదు, పోతాంది.
ఈ కుంకుమ రోజు స్నానం చేయగానే బొట్టు పెట్టుకోవాలి అందరూ. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పెట్టుకోవచ్చు.
పెట్టుకునేటప్పుడు కూడా శ్రీ మాత్రే అని పెట్టుకోండి. లక్ష్మీదేవత అన్నట్టు కొట్టు, ఇంకో దెబ్బ కొట్టమ్మా. ఇచ్చేసే కొబ్బరికాయ
అమ్మ నువ్వు కొట్టమ్మా.
పట్టుకో.
ఇంకొకరు అవుతుంది
బాబు.
దేవునికని. ఇంకొకరు అవుతుంది బాబు.
మైక్ వస్తలేదు.
వస్తలేదా?
ఓం
శ్రీమదే
ఓం నైవేద్యానాం ఫల నైవేద్యానాం నైవేద్యానాం నైవేద్యానాం. చిన్నోడా తెస్తారా రౌతు ఇంకోటి
మొగ్గంత పెద్ద రవుతా నాయన.
ఏమైతే అవ్వా ఇటో చెంబు కావాలి.
ఇటు ఇటు
ఇటు ఒక చెంబు కావాలా?
రెండు చెంబి అమ్మ చేతిలో పెట్టి చిన్నోడు వచ్చాను.
అబ్బో.
నాని పోరా చోటు ఉరుకురా తొందర. మనీషు
శ్రీమాన్ భవ
ఈయనే పెట్టు.
పట్టుకోమ్మా రౌదు.
మూల దాకని
గుత్తంత దాన్ని వదులుతుందా? కొంచెం మంచి కొంచెం పని.
ఇట్లా మూలమైనా కొడితే ఇగో ఇట్లా ఇట్లా కొడితే పలుకుతుంది.
అయ్యో నువ్వే కొట్టు చూపి. కొడితేంది ఎవరైతే
ఇటుక పెళ్ళి ఎందుకు కంకర రాయది
రౌతే కానీ రౌతే కానీ ఒక దెబ్బ కొట్టు, ఏం కాదు.
చేతిలో పట్టుకుని కొట్టత్తుదా మనకు?
వేయద్దు మీద మైక్ అట.
సమస్తానాం భవతభ్యో నవం కరిష్యే నమః.
భవతి
భవర్భోస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి నః ప్రచోదయాత్.
ఓం తత్సర్వణ్యం దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మా నువ్వు నిలబడు తల్లి, నువ్వు నిలబడు. వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టింది.
చిన్నగా ఉన్న వాళ్ళైతే.
అక్షంతం తీసుకో దేవుని మీద వెయ్యి.
ఇగో ఇట్లా మూల, ఇగో ఈ మూలమైన
ఓం మహాగణాధిపతయే నమః. ఓం
ఆపాదలతలాం
భువన బ్రహ్మాండ జ్యోతిస్ఫటికలింగమూలే విలాస పూర్ణేందు ఆస్థాముఖే భుజంగైకంఠే కాలాకవర్ధన. అక్కడ పెట్టుకోండి అమ్మా. శశికళా పిండ కోదాన కాల
వ్యానచ్చం
సదాశివ ప్రీత్యర్థే సదాశివ వినియోగ. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే సుబ్రహ్మణ్య ఉప నమః. చెంబు తీసుకొని ఐదు సార్లు మింగాలి. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాల రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః. పంచామృతసారలంకరిష్యే భవతే.
శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం ఉందా అమ్మ? ఆగు. వస్త్రాం ధారయామి. యజ్ఞోపవేతం బలమస్తు తేజ లింగ యజ్ఞోపవేతం ధారయామి. గంధాం ధారయామి. గంధద్దురాంధురాం నిత్యపుష్టాం కరేస పసుపు కుంకుమ గంధద్దురాంధురాం నిత్యపుష్టాం మీరు వేస్తారు ఆగండి. నిత్యపుష్టాం కరసం ఈశ్వరేవం సర్వభూతానాం తామేపక్వేశ్వం గంధం ధారయామి.
బరాబర్ మూల.
అర్చత ప్రేమేతార్చంద్రపుత్రాః.